ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చుట్టూ తిరుగుతున్నాయి. అధికార విపక్షాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. పేరుకు ఇదో ఉప ఎన్నికైనా రాజకీయాలకు మాత్రం రంజుగా సాగుతూ ఉన్నాయి. క్యాంపు రాజకీయాలు జోరుగా కొనసాగుతున్నాయి. వైసీపీ తమ ఓటర్లను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటే అధికార పక్షం విజయం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. సార్వత్రిక సమరం తర్వాత జరుగుతున్న తొలి పోరు కావడంతో అధికార విపక్షాలకు ఈ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. అభ్యర్థి ఎంపిక దగ్గర నుంచి ఓటింగ్ వరకు చిన్న పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. దీంతో ఈ ఎలక్షన్ ఉత్కంఠగా మారింది. ఈ నెల 30న జరిగే ఎమ్మెల్సీ ఎన్నిక కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 13 వరకు నామినేషన్లు దాఖలుకు గడువు ఉంది. వచ్చే నెల 3న ఫలితాలు వస్తాయి. విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. స్కెడ్యూల్ విడుదలయ్యే వరకు సోసోగానే ఉన్న పరిణామాలు ఇప్పుడు ఈటెక్కాయి. అందుకు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విసిరిన ఫస్ట్ పంచ్. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా బరిలోకి దింపింది. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. అటు కూటమి ధీటైన అభ్యర్థిని సిద్ధం చేయడంతో ఎన్నికల వేడి రోజు రోజుకు రాజుకుంటోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో రెండు స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానాలకు 2021 డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వరుదు కళ్యాణి ఎన్నికయ్యారు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ కోసం వైసీపీ టికెట్ ఆశించిన వంశీకృష్ణకు ఛాన్స్ లభించలేదు. దీంతో ఆయన పార్టీకి రాజీనామా చేసి గత ఏడాది నవంబర్లో జనసేనలో చేరారు. వంశీకృష్ణ శ్రీనివాస్పై అనర్హత వేటు పడింది. ఈ స్థానం కోసం ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతోంది. ఇప్పుడు గెలిచే అభ్యర్థికి 2027 డిసెంబర్ వరకు పదవీ కాలం ఉంటుంది. 3 ఏళ్ల కాల పరిమితి ఉన్న ఎమ్మెల్సీ ఎన్నికకు పోటీ పెరిగిపోయింది. వైసీపీ తమ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ప్రకటించగా అధికార కూటమి ఆచితూచి అడుగులు వేస్తోంది. ఈ కసరత్తు వెనుక రెండు ముఖ్య కారణాలున్నాయి. ఒకటి, వైసీపీ అభ్యర్థి బొత్స కావడం. రెండు, ఓట్ల సంఖ్య ప్రతిపక్షంతో పోలిస్తే దాదాపు నాలుగో వంతు మాత్రమే ఉండడం. స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఓటర్లు 838 మంది. వీరిలో ఎంపీటీసీలు 636 మంది ఉన్నారు. జడ్పీటీసీలు 36, జీవీఎంసీ కార్పొరేటర్లు 97 మంది ఉన్నారు. వీరితో పాటు నర్సీపట్నం, యలమంచిలి మున్సిపల్ కౌన్సిలర్ల సంఖ్య 53 మంది, ఎక్స్ అఫీషియో సభ్యులు 16 మంది ఉన్నారు. ఈ మేరకు ముసాయిదా ఓటర్ల జాబితాను ప్రకటించింది ఎన్నికల సంఘం. మరో 3 ఓట్లు పెరిగే అవకాశం ఉంది.
2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ అప్పుడు స్థానిక సంస్థలపై గట్టి పట్టు సాధించింది. ఏకగ్రీవమైన ప్రాదేశిక స్థానాలు అధిక సంఖ్యలో ఉండగా 80% బలం వైసీపీకి ఉండేది. ఇటీవల వైసీపీ ఘోర పరాజయంతో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. అందుకు ఉదాహరణ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలే. జీవీఎంసీలో 64గా ఉన్న వైసీపీ బలం సగానికి పడిపోయింది. ఫలితంగా 10 స్థానాలకు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పరాజయం పాలైంది వైసీపీ. ఈ ఫలితం తర్వాత కూటమిలో కొత్త ఉత్సాహం కనిపిస్తుండగా వైసీపీ అలర్ట్ అయింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో విజయాన్ని రెండు పక్షాలు ఇజ్జత్ కా సవాల్గా తీసుకున్నాయి. బొత్సను ఢీకొట్టేందుకు బలమైన అభ్యర్థిని ఎంచుకోవడం ఇప్పుడు కూటమి ముందున్న అసలు ఛాలెంజ్. చర్చోపచర్చల తర్వాత మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పేరు దాదాపు ఖరారైందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే అధికారికంగా హైకమాండ్ ప్రకటించాల్సి ఉంది. కూటమి అభ్యర్థిగా పీలాను బరిలోకి దించడం వెనుక రెండు బలమైన కారణాలున్నాయి. ఒకటి, ఆర్థికంగా బలవంతుడు కావడం. రెండోది బీసీ ఫ్యాక్టర్. బొత్స సత్యనారాయణను బరిలోకి దింపి తూర్పు కాపు సామాజిక వర్గం ఓటర్లను ఆకర్షించొచ్చని వైసీపీ వ్యూహం రచించింది. దీనికి బ్రేక్ వేసేందుకు బీసీ అస్త్రం ప్రయోగించాలని నిర్ణయించుకుంది కూటమి. అందులోనూ గవర సామాజిక వర్గానికి ఛాన్స్ ఇవ్వడం ద్వారా ఈ దఫా అనకాపల్లి జిల్లాకు ప్రాధాన్యత దక్కలేదు అనే లోటును పూడ్చాలి అనేది కూటమి ప్రయత్నం. ఇంకా కొన్ని పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ ముఖ్య నాయకత్వం అంతా పీలా అభ్యర్థిత్వానికే మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బలాబలాలపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. వైసీపీకి 625 వరకు ఓటర్లుండగా మిగిలిన ఓట్లు కూటమి పార్టీలవి. ఈ లెక్కన వైసీపీ సునాయాసంగా గెలవాలి. కానీ కూటమి ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు పూర్తిగా గ్రామీణ ప్రాంతం నేపథ్యంలో ఉన్నవి. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత వైసీపీ నాయకత్వం డీలా పడింది. మెజార్టీ ఓటర్లు రూరల్ ప్రాంతానికి చెందినవారు కావడంతో వీళ్ళందరినీ సమన్వయం చేసుకోవడం అభ్యర్థికి చాలా కీలకం. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక చుట్టూ వ్యూహాలు వేడెక్కాయి. ఎమ్మెల్సీ ఎన్నిక కోసం టీడీపీ, వైసీపీ సర్వశక్తులు వడ్డుతున్నాయి. ఓటర్లు చేజారిపోకుండా ముందస్తు చర్యలు ప్రారంభించాయి. నియోజకవర్గాల వారీగా ప్రజాప్రతినిధులను తాడేపల్లికి తరలించారు.